Hello everyone, this is Rohini from Rajkot jewellers. ఈ వీడియోలో చూపిస్తున్న నెక్లెస్ వచ్చేసి ఓల్డ్ జ్యువెలరీని రీమోడిఫై చేసామండి. దీంట్లో వచ్చేసి ఈ పైన ఉన్న ఈ సింగిల్ లైన్ ఇదంతా వచ్చేసి ఓల్డ్ నెక్లెస్. దానికి ఇలా సీజర్డ్ బొట్టూస్ యాడ్ చేసామన్నమాట. మీరు డీటెయిల్గా చూడొచ్చు. నార్మల్గా అన్నిట్లో ఉన్నట్టు డిజైన్ కాకుండా కొంచెం డిఫరెంట్ డిజైన్ చేసాము. పీకాక్స్, కాసులు అవన్నీ కామన్ అయిపోయాయి కదా, normal pink stones. This is completely సీజర్స్ అన్నమాట. ఇది ఇలా మీకు ఏం తెలీదు కూడా, వెనకాల చూసిన రీమోడిఫికేషన్ లాగా అనిపించదు, కంప్లీట్లీ న్యూ సెట్ అనిపిస్తుంది. కాకపోతే చూసే మనకు తెలుస్తుంది మన సెట్ కాబట్టి, చూసే వాళ్ళకి మాత్రం కొత్త సెట్ అనుకుంటారు. ఈ పైన గోల్డ్ చైన్ వచ్చేసి పాత చైన్ అన్నమాట. దానికి ఇలా బొట్టుమాల లాగా డిజైన్ చేసాము. మీకు కావాల్సిన డిజైన్, కావాల్సిన కాన్సెప్ట్ పెట్టుకోవచ్చు, మీకు కావాల్సిన బడ్జెట్లో. డిపెండ్స్ ఆన్ బడ్జెట్ మేము చేస్తామన్నమాట. అంతేగాని ఇంత పెద్ద సెట్కి 3 గ్రామ్స్లో 4 గ్రామ్స్లో కావాలన్నా కాదండి. ఈ డిజైన్ వచ్చేసి బయట సైడ్ ఉండే దాన్ని రివర్స్ చేసాము, సో that ఇవి ఫిట్ చేయడానికి ఈజీగా ఉండేలాగా. సో ఇది లోపలికి వెళ్తే డిజైన్ హైలైట్ అవుతుంది, లుక్ బాగుంటుందని చెప్పి. ఇది వచ్చేసి ఒకటి మాడిఫైడ్ నెక్లెస్ అండి, మీరు డీటెయిల్గా చూడొచ్చు. ఇది వచ్చేసి పాతది గుండ్లమాల అన్నమాట. గుండ్లమాలకి ఇలా బొట్టుమాల లాగా హెవీగా డిజైన్ చేసాము, చూడొచ్చు మీరు డీటెయిలింగ్. ఇలా బొట్టు కూడా ఫుల్ పెండెంట్ దగ్గర మాత్రం 3 బొట్టూస్ ఇచ్చాము, మిగతా అన్ని చోట్ల మాత్రం సింగిల్ సింగిల్ ఇలా ఆల్టర్నేటివ్ షేప్ని తగ్గట్టు ఇచ్చామన్నమాట. సో మన పాత జ్యువెలరీని ఇలా కూడా మాడిఫై చేసుకోవచ్చు.
ఓల్డ్ నెక్లెస్ని మాడిఫై చేసాము కాసుల పేరుగా, మీరు చూడొచ్చు. ఈ గోల్డ్ ఇంకా ఎనామిల్ వర్క్ ఉన్నదంతా ఓల్డ్ చైన్ అండి. దానికి ఇలా సీజర్స్ అండ్ లక్ష్మీ మోటివ్ ఇచ్చాము. ఇది వచ్చేసి లాంగ్ లెంత్ ఉందండి. మామూలుగా అందరి దగ్గర ఇలాంటి గోల్డ్ చైన్స్ చాలా ఉంటాయి, దాన్ని ఇలా మాడిఫై చేసుకోవచ్చు. లైట్గా యాంటిక్ ఫినిష్ చేసాము, సో that Lakshmi కాసు అనేది బాగా కనిపించడానికి.